చేస్తుందని చెప్తున్నాం.
ఓకే మల్లయ్య గారు, ఈ ఏడాది పాటు ఉండే వారు ఎలా ఉండబోతుంది అనేది మాట్లాడే ముందు వేణుగోపాల్ రెడ్డి గారు, మీరు ఎట్లా చూస్తున్నారు? వాళ్ళు కేసీఆర్ చాలా గ్యాప్ తర్వాత బయటకు వచ్చారు, సుమారుగా 5-6 గంటల పాటు పైనే మీటింగ్ జరిగింది. సరే, ఇప్పుడు కేటీఆర్ మాట్లాడుతూ మీ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు, 8 మంది ఎంపీలు మీకు, 8 మంది ఎంపీలు వాళ్ళకుంటే కనీసం 16 పైసలు కూడా తీసుకురాలేదు అని. వేణుగోపాల్ రెడ్డి గారు,
మొన్న నేను కేటీఆర్కు జవాబిస్తున్నా. పార్లమెంట్లో రాజ్యసభలో ఆర్థిక మంత్రి చెప్పింది తెలంగాణకి ఏమేమి ప్రాజెక్టులు ఇచ్చింది, మేము ఈ 10 ఏళ్ళలో ఏమేమి ఇచ్చినాం అనేది మొత్తం చెప్పింది. ఆ ఎంపీలు, Congress ఎంపీలు అడిగిన దానికి ఒకసారి ఆయన చదువుకోమని, ఆయన ఏ ప్రాజెక్టులు రాలేదని ఎట్లా అంటాడండి? తెలంగాణకి ఏం రాలేదని ఎట్లా అంటాడండి? తెలంగాణకు వచ్చే నిధులు రాష్ట్రాల వాటా ఎట్లా పెరిగింది? 32 నుంచి 42% రాష్ట్రాలకు నిధులు ఎట్లా పెరిగినాయి? రాష్ట్రాల ప్రాజెక్టులు ఎట్లా పెరిగినాయి? ఇప్పుడు రాష్ట్రాలకు ఏ ప్రాజెక్టు రాలేదా? రోడ్లు రాలేదా? రైల్వేస్ రాలేదా? ఎన్ని రైల్వేస్ వచ్చినాయి? 5,000 కోట్లు ఈసారి బడ్జెట్లో తెలంగాణ. రోడ్లు రైల్వేస్తో పాటు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, తక్కువ బాపతి ఇంకా చాలా వచ్చినాయి. అవన్నీ నేను లిస్ట్ అవుట్ ఇప్పుడు నా దగ్గర మీరు లిస్ట్ తీసి చెప్పండి చెప్తాను నేను.
చేస్తే రైట్, ఓకే, లేదు అదొక అంశం, కానీ అదొక అంశం.
సరే, అదే విమర్శించడం అనేది విమర్శించడం లేకపోతే ఇంకో ఇంకొకటి నేను ఇంకొక విషయం ఏమంటున్నా అంటే, వీళ్ళు ఈ ప్రాంతీయ పార్టీలు ఎట్లా అంటే విభజించి పాలించే పద్ధతిలో ఒక వేర్పాటు ధోరణిలో మాట్లాడతారు.
రెండు పాయింట్లు మీ నుంచి నాకు కావాలి వేణుగోపాల్ రెడ్డి గారు. ఒకటి కాదు, ఒకటి కేసీఆర్ గారు, ఒక నిమిషం, కేసీఆర్ గారు
ఒక రాష్ట్రంలో ఆదాయం వస్తే నీ దగ్గర ఎంత ఆదాయం వచ్చిందో అంత ఆదాయం నీకు రాదు. ఇప్పుడు దేశంలో రాష్ట్రం ఒక భాగం, పరిపాలనా సౌలభ్యం కొరకు మనం రాష్ట్రాలు తీసుకున్నాం. అయితే రాష్ట్రాల నుంచి వచ్చే ఆదాయం అంతా మళ్ళీ రాష్ట్రాలకు వస్తుందా? మరి దేశం ఎడిపోతుంది? మాట్లాడి మా దగ్గర ఇంత వస్తుంది, మాకు ఇంత వస్తలేదు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది, హైదరాబాద్ ఖర్చు చేస్తావా నువ్వు? హైదరాబాద్ పంపవా? కాబట్టి ఈ అజ్ఞానం, దానికి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, కొన్ని పారామీటర్స్ ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకు ఇవ్వడం జరుగుతుంటది. దేశంలో ఇవాళ వచ్చే ఆదాయంలో కేంద్రానికి ఏమైనా ప్రత్యేకంగా భౌగోళిక ప్రాంతం ఏం లేదు ఖర్చు పెడుతుంది, మళ్ళీ రాష్ట్రాలకే పెడితే ఏదో రకంగా ప్రాజెక్టుల పేరు మీద ఫ్యాక్టరీ అవన్నీ పెడుతుంటారు.
రైట్ కాదు, మీరన్నట్టు అది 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 ఒక ప్రస్తావన, దానికోసం ప్రత్యేకమైన డిబేట్ చేయాలి.
ఆయన పదే పదే అవే మాట్లాడుతున్నారు, అజ్ఞానంగా మాట్లాడుతున్నారు.
కానీ నా పాయింట్ ఏంటంటే, ఒక నిమిషం వేణుగోపాల్ రెడ్డి గారు, ఇవాళ Congress పార్టీ విషయంలో ఒకసారి నా పాయింట్ వినండి.
ప్రజలను రెచ్చగొట్టే విధంగా విభజించ వాళ్ళు ఇది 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 ఒక రకంగా చెప్పాలంటే దేశద్రోహకరమైన మాట నా దృష్టిలో.
Congress పార్టీ విషయంలో కేసీఆర్ చేసిన కామెంట్స్ కాదు కాదు, ఒక నిమిషం, Congress పార్టీ విషయంలో కేసీఆర్ కామెంట్స్,
ఎందుకంటే అట్లా మాట్లాడకూడదు. నీకేమన్నా ప్రాజెక్ట్ కావాలంటే అడిగితే తప్పులేదు, కానీ మేము రాష్ట్రం నుంచి కట్టిన నిధులు మళ్ళీ మాకు వస్తలేవు అనేది మాట్లాడడం తప్పు.
వేణుగోపాల్ రెడ్డి గారు, if you can hear me,
వాళ్ళదేం ప్రాదేశిక భౌగోళిక, వాళ్ళకేం తెలంగాణ ప్రత్యేకత, రేపు అవసరమైతే తెలంగాణ ఇంకో రాష్ట్రం అవుతుంది.
right right right, correct,
కానీ అట్లా కాదు కదా, నువ్వు ప్రాదేశిక భౌగోళికత నీ సొంతం అన్నట్టు, కుటుంబ పార్టీలు నీ జాగిరి అన్నట్టు మాట్లాడితే ఎట్లా మాట్లాడతావు?
ఓకే ఓకే, Congress విషయం మాట్లాడదామా?
బొంబాయిలో వచ్చిన ఆదాయం బొంబాయిలో ఖర్చు పెడతారా?
Congress graph,
Himachal Pradesh, Uttarakhand border states ఉంటాయి, ఇన్కమ్ తక్కువ, అవి వదిలిపెడతామా?
Venugopal Reddy గారు, ఇప్పుడు Congress పార్టీ విషయంలో కేసీఆర్ చేసిన కామెంట్స్, కేటీఆర్ గారు ఇప్పుడు చెప్పిన అంటే ఇంత తొందరగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని అనుకోలేదు, ఆయన అనుకోలేదు, వచ్చింది.
ఇవన్నీ చెప్పండి
ఇక ఆ గ్రాఫ్ లేవదు, ఉప ఎన్నికలు ఖచ్చితంగా రాబోతున్నాయి, అలాగే మళ్ళీ 100% మనమే అధికారంలోకి వస్తాం. ఈ కాన్ఫిడెన్స్ని బీజేపీ ఎట్లా చూస్తుంది?
సార్. ఇప్పుడు Congress మీద విమర్శ చేస్తే అక్కడ Congress ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు జవాబు చెప్తున్నారు, చెప్పారు, ఇంకా చెప్తారు కూడా.
ఈ కాన్ఫిడెన్స్ వెనకాల కారణం ఏంటి?
నేను Congress ఆయన విమర్శిస్తే Congress ప్రతినిధి నేను చెప్పేది లేదు, వాళ్ళు మాట్లాడతారు.
కాదు కాదు కాదు, ఆహా, నా పాయింట్ ఏంటంటే కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి రావడము, రెండో ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా గెలవడం, ఈ రెండు పాయింట్లు నాకు కేసీఆర్ Congress మీరు మాట్లాడారు.
ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ఓడించారు, ఓడించడానికి కారణాలు ఏంటి అని విశ్లేషించుకొని మేము ఫలానా వాళ్ళు ఓడించినాను వాళ్ళు ఏమి సమీక్ష చేసుకోవాలి. ఒక పార్టీ మీటింగ్ పెట్టుకోవడం సహజం.
వాళ్ళ మీటింగ్ అట్లా మేము కూడా పెట్టుకుంటాం, Congress కూడా పెట్టుకుంటారు, వాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఇదంతా రొటీన్ మీటింగ్ వాళ్ళది. మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతుంటారు. మాట్లాడినప్పుడు ఫస్ట్ అది బేసిక్ కుటుంబ పాలన, కుటుంబ పార్టీ, అలా సామాజిక న్యాయం ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు, జవాబుదారితనం ఉండదు. మరి అవినీతి మీద వాళ్ళ కుటుంబం నుంచి జైలు పోయిన వాళ్ళ అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి ఆరోపణలు. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు వీటిని సమీక్షించుకొని వీటి మీద మీరు ఏమైనా మార్పు వచ్చిందా? పోనీ పార్టీలు ఏమైనా ప్రజాస్వామ్య విధానం తీసుకొస్తారా? మా రాజేందర్ గారు అరే మాకు లేదా జెండా హక్కు, మేము తెలంగాణ ఒక్క కేసీఆర్ కొట్లాడిందా, మేము కొట్లాడలేదా అన్నందుకు ఎలగొట్టే. కాబట్టి నేను ఏమంటానా, మిగతా సామాజిక వర్గాల కన్నా అవకాశం లేదు. లేనప్పుడు వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా వాళ్ళ కుటుంబం వాళ్ళ చుట్టూ తిప్పుకొని రాజకీయాన్ని ప్రజలకు ఏదో వచ్చిన బడ్జెట్లో ఇంత తాయిలాలు ఇచ్చేసి వాళ్ళు మిగతా వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మేము ఇచ్చినాం కాబట్టి మేమే బెటర్ అని చెప్పుకోవడం కాదు.
అంటే ఇప్పుడు ఒక తెలంగాణ అస్తిత్వం
మేమేమంటామంటే వాళ్ళు తెలంగాణ విషయంలో కొట్లాడిన కానీ మేమే కొట్లాడినామని తప్పు. వాళ్ళు తెలంగాణ అయినాక తెలంగాణ పార్టీని తీసేసి ఆ తెలంగాణ అస్తిత్వాన్ని తీసేసి వాళ్ళు BRS అని పెట్టుకున్నారు. అది వాళ్ళే పెట్టుకున్నారు, వాళ్ళని ఎవరు ప్రోత్సహించలేదు.
రైట్, అవును.
కాబట్టి రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు, ఇక అయిపోయింది తెలంగాణ సెంటిమెంట్, నేను పూర్తిగా ప్రొఫెషనల్గా పొలిటికల్ పార్టీగా దీన్ని కన్వర్ట్ చేసిన, this is political party అని చెప్పిండు. తెలంగాణ కొరకు కొట్లా ఎంతమందిని గౌరవించారు వాళ్ళు? మేము కూడా తెలంగాణ కొట్లాడాలని మీకు తెలుసు కదా. ఎంతమందిని అంటే మమ్మల్ని అంటలేను, వాళ్ళ ఆ పార్టీలో ఉన్న వాళ్ళని ఎంతమందిని గౌరవించారు, తెలంగాణ ఉద్యమకారులు ఏ పార్టీలో లేని వాళ్ళు ఎంతమంది గౌరవించారు?
ఓకే, రైట్. సో పాపారావు గారు, ఎస్,
కాబట్టి ఇవన్నీ లెక్కేసుకుంటే అవన్నీ ఎవరు మర్చిపోలేదు.
ఓకే,
సరే, అధికారం కొరకు వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేయడం, వాళ్ళ పార్టీని వాళ్ళు నడుపుకోవడంలో తప్పులేదు.
అంతే కదా.
కానీ ఇప్పుడు వాళ్ళు ఏదో మొత్తం ఇక వాళ్ళు చేసిన తప్పులని ప్రజలు మర్చిపోయినారు, అయిపోయి మళ్ళీ పగ్గం కడతారు.
ఇప్పుడు ఎనీ పొలిటికల్ పార్టీ న్యాచురల్ కదా,
Congress మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి మాకే వస్తుంది అని వాళ్ళు అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మిగతా పార్టీలు కూడా ఉన్నాయి, మా పార్టీ కూడా మేము మా ప్రయత్నం మేము కూడా చేస్తాం కదా, దేశంలో ఏం జరుగుతుందో చూస్తాను కదా, ఎట్లా అభివృద్ధి జరుగుతుందో చూస్తాను కదా మేము ఉన్న.
అంటే మీరే మిగతా పార్టీలు అంటే ఇంక మీరే కదా. Yes yes, okay.